Hi, welcome to Chetana Media. ఇప్పుడు బ్యాంక్ ఖాతా ప్రారంభించాలన్నా, డబ్బులకు సంబంధించి ఎలాంటి లావాదేవీ నిర్వహించాలన్నా పాన్ కార్డ్ ఉండి తీరాలి. లేకపోతే పనులు జరగవు. ఇప్పటికే సగం మందికి పైగా పాన్ కార్డులు లేవు. అప్లై ఎలా చేసుకోవాలో, చేసుకున్నా ఎప్పటికొస్తుందో తెలియదు. పైగా ఇప్పుడు ఆధార్ పాన్ లింక్ చేయాలంటూ షరతులు పెడుతున్నారు. దీంతో పాన్ కార్డ్ కోసం చాలామంది అనేక రకాలుగా ప్రయత్నిస్తున్నారు. అలాంటి వారి కోసం పది నిమిషాల్లోనే పాన్ కార్డ్ పొందే ప్రక్రియను పరిచయం చేస్తోంది Chetana Media. ఆధార్ కార్డు అందరికీ ఉంటోంది, కానీ పాన్ కార్డు ఉండడం లేదు. అందుకే ఆధార్ వివరాలు ఇచ్చిన వారికి వెంటనే ఆన్లైన్ ద్వారా పాన్ నెంబర్ కేటాయించే సదుపాయాన్ని కేంద్రం ప్రారంభించింది. ఆధార్ నెంబర్, ఆధార్లో నమోదు చేసుకున్న మొబైల్ నెంబర్ రెండూ ఉన్నవారికి ఆన్లైన్ ద్వారా పాన్ నెంబర్ కేటాయించేస్తారు. ఆధార్ కార్డు ద్వారా పాన్ నెంబర్ లేదా పాన్ కార్డ్ తీసుకోవాలనుకునేవారు IT శాఖకు చెందిన ఈ ఫైలింగ్ వెబ్సైట్కు వెళ్లి అక్కడ అడిగిన వివరాలు అందించాలి. W W W dot income tax India e filing gov dot in పేరుతో వెబ్సైట్ ఉంటుంది. ఎడమవైపు క్విక్ లింక్స్ అనే కేటగిరీ కింద ఇన్స్టెంట్ పాన్ త్రూ ఆధార్ అనే లింక్ ఉంటుంది. అక్కడ క్లిక్ చేస్తే కొత్త పేజీ ఓపెన్ అవుతుంది. అందులో గెట్ న్యూ పాన్ ట్యాబ్ పైన క్లిక్ చేయండి. మీ Aadhaar number, captcha code enter చేసి ఆధార్ ఓటీపీ జనరేట్ చేస్తే చాలు. మీ ఆధార్ నెంబర్కు లింక్ అయిన మొబైల్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసి మీ ఆధార్ వివరాలు సరిచూసుకోవాలి. మీ ఈమెయిల్ ఐడి ఎంటర్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత పదిహేను అంకెల ఎక్నాలజ్మెంట్ నెంబర్ జనరేట్ అవుతుంది. వెరిఫికేషన్ పూర్తయిన తర్వాత పాన్ కార్డ్ జారీ అవుతుంది. ఆధార్ కార్డులో రిజిస్టర్ అయిన వివరాల ద్వారా మీకు పాన్ కార్డ్ జారీ చేస్తుంది ఆదాయ పన్ను శాఖ. ఈ ప్రాసెస్ మొత్తం పది నిమిషాల్లో పూర్తవుతుంది. వెంటనే మీ పాన్ కార్డ్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. చెక్ స్టేటస్, డౌన్లోడ్ పాన్ అనే వాటిపై క్లిక్ చేస్తే ఈ పాన్ కార్డ్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే ఈ పాన్ కార్డ్ పీడీఎఫ్ ఫార్మాట్లో మీ ఈమెయిల్ ఐడికి వస్తుంది. ఇప్పటి వరకు పాన్ కార్డ్ లేని వాళ్ళు ఉచితంగా ఇన్స్టెంట్ పాన్ కార్డ్ తీసుకోవచ్చు.